అసలు ఎలా అసలు మంచి ఫ్రెండ్స్ లాగా ఇద్దరు.
ఏంటి సార్
మంచి నటులు కదా సార్,
ఆ- ఆ
కాన్వర్జేషన్ ఏంటి సార్?
మంచి నటులు కదా.
అర్జున్ రెడ్డి గురించి కళ్యాణ్ గారు చెప్తున్నారు. అసలు ప- కళ్యాణ్ గారు కాలేజ్లో ఉన్నప్పుడు విజయ్ గారు ఖుషి గురించి వీటి గురించి విజయ్ గారు చెప్తున్నారు. అసలు వాళ్ళు చూడాలి అసలు.
ఏంటి సార్ కాన్వర్జేషన్?
జనరల్లీ లైఫ్ గురించి, లైఫ్ అండ్ అప్రోచ్. కళ్యాణ్ గారు స్పిరిచువాలిటీ, మైండ్ సెట్ గురించి చెప్తుండే, అందరు సినిమాలు చూస్తా అని చెప్తుండే, నీ సినిమాలు కూడా చూస్తా అని చెప్తుండే. కళ్యాణ్ గారు హ్యూజ్ స్టార్ అయినప్పుడు నేను హాస్టల్లో ఉన్నా, పుట్టపర్తిలో ఉన్నా. సో అక్కడ మాకు సినిమాలు లేవు. So I was telling him, me journey అంతా నేను బయటికి వచ్చి పెద్దోడయి యాక్టర్ అయిన తర్వాత అప్పుడు చూ చూసిన. అప్పటిదాకా నాకు తెలుగు సినిమా అంత ఎక్స్పోజర్ లేకుండే till my tenth standard, which was which was one huge journey. His arrival and stardom would have happened నా ఫస్ట్ టు టెన్త్ స్టాండర్డ్లో. Then we're talking about some other కొన్ని personal things that he was sharing and I was listening to, which I public ప్లాట్ఫామ్లో చెప్పొద్దు, but it was interesting. He's a he's a phenomenon. So ఇంకా మాట్లా
కింగ్డమ్ వరకు వస్తే అన్ని రివ్యూలో దాదాపుగా the best performance అంటున్నారు మీ కెరీర్లో.
గట్టిగా చెప్పండి ఇది.
<laughs>
మీరు అందించండి సార్.
Arjun Reddy and Kingdom.
కాదు, మీ అనాలిసిస్ ఏంటి సార్? అండ్ మీ మీలో ఏం మార్పు కనిపించింది మీ మీకు మీరుకే?
Good writing, good cinematography, good music.
మీ గురించి చెప్పండి సార్, బెస్ట్ పెర్ఫార్మెన్స్ అన్నారు
నే నా ప్రకారం నేను ప్రతి సినిమాలో హండ్రెడ్ ఆన్ హండ్రెడ్ వేస్తా. నేను నేను ఒక్కటి కూడా వదలను. నేను నా మ్యాక్సిమం వేస్తా, చేస్తా. దానికి రైటింగ్ సపోర్ట్ చేసి, సినిమాటోగ్రఫీ సపోర్ట్ చేసి, ప్రొడక్షన్ డిజైన్ ఇవి సపోర్ట్ చేసి, మ్యూజిక్ సపోర్ట్ చేసినప్పుడు మీ అందరికీ ఇంకోలా ఇంపాక్ట్ అవుతుంది. సేమ్ అదే ఫ్రేమ్లు కాకుండా, అనిరుద్ ఆర్ఆర్ కాకుండా, అదే డైలాగ్ కాకుండా వేరే మ్యూజిక్ ఉండి కొంచెం వేరే సినిమాటోగ్రఫర్ ఉంటే మీకు ఇది అనిపించదు. నేను చేసింది అదే ఉండి ఉంటుంది, కానీ మీకు వేరేలా రిసీవ్ చేస్తుంది. So I'm dependent on so many people for my performance to come through, and not only me, every యాక్టర్కి అదే. బిగ్గెస్ట్ స్టార్స్ కూడా, some of the big people we think are the best actors also, when they work with good directors, good technicians, ఆ పర్ఫార్మెన్స్ మనం అందరం విపరీతంగా మెచ్చుకుంటాం. రాంగ్ టెక్నీషియన్స్ పడ్డప్పుడు అందరు తిట్టుకుంటారు.
అంటే మీ ఫ్లాప్ కారణం రాంగ్ టెక్నీషియన్ అంటారు?
Wrong scripts, tech wrong collaboration of people. అవి కరెక్ట్గా కూర్చోకపోతే సరిగ్గా అవుట్పుట్ రాదు.
Um, can I? Sorry, you want complete or?
Yeah yeah come. No, that's yeah.
Okay. Vamsi garu, you are like a huge, huge fan of commercial cinema.
Cinema
He's been very vocal about it also. In ఒక ఐకానిక్ లైన్ కూడా ఉంటుంది అనమాట, స్టోరీ స్క్రీన్ ప్లే ఎవడికి కావాలి బాసు, హీరో బాగా చూపించామా, hero elevation.
ఎవరు కావాలి హీరో?
So you are someone who loves those hero elevations, heroism in cinema కదా. సో కింగ్డమ్లో నాకు ఒక పాయింట్ అనిపించింది in the second half, especially coming from your production, because I know how you think about heroic elevations కాబట్టి. సెకండ్ హాఫ్లో when such a huge tragedy is happening and he is a hero who నలుగురిని సేవ్ చేయడానికి అంత పెద్ద మిషన్ చేసి నలుగురిని బయటకు తీసుకొచ్చి, బయటకు వచ్చేటప్పుడు ఒక పెద్ద ఆయన ఇలా మీసం తిప్పుకుని ఒక మూమెంట్ ఇచ్చి నలుగురిని కాపాడడానికి అంత చేసిన hero is not able to save like ఒక massacre, is not able to protect them. అక్కడ didn't you think the hero failed? Doesn't it go against what you believe?
అదే శ్రీకర్, ఇప్పుడు ఏం చెప్పనా, ఇప్పుడు కమర్షియల్ ఫార్మాట్లో మనం ఏం ఆలోచిస్తాం, ఏదో ఒక రకంగా హీరోకి తెలుస్తుంది వాళ్ళ అన్నగా ఫ్యామిలీ I mean tribe మీద అందరి మీద అటాక్ జరుగుతుంది అంటే హీరో పరిగెత్తుకుంటూ అక్కడికి వెళ్తాడు, ఆల్మోస్ట్ అక్కడ సగం మందిని చంపేస్తారు, అక్కడ కరెక్ట్గా వెళ్ళేటప్పటికి మిగతా సగం మందిని ప్రొటెక్ట్ చేయడానికి వెళ్తాడు, లాస్ట్లో ఏదో ఒక మూమెంట్ జరిగి అన్న అయితే చచ్చిపోతాడు. మన కమర్షియల్ సినిమాలో జరుగుతుంది ఇదే కదా.
అదే జరిగింది సినిమాలో కూడా.
కానీ ఏంటంటే ఇక్కడ హీరో ఇది ఏంటంటే ఆ సినిమాటిక్ లిబర్టీ తీసుకుని హీరో అక్కడికి వెళ్ళి కరెక్ట్గా అక్కడికి వెళ్ళే టైం అందరిని కొట్టేసిన తర్వాత లాస్ట్ మినిట్లో అన్న హీరో చేతిలో పడిపోవడం, అలా జరగకుండా గౌతమ్ గౌతమ్ స్టైల్ ఆఫ్ మేకింగ్లో ఇలా ఆలోచించుకున్నాడు తను. ఒక అమ్మాయి తన్ని ఆపింది అక్కడికి వెళ్ళకుండా, తెలిసి ఆపింది, అక్కడ ఇలా జరుగుతుంది అని తెలిసి ఆపింది అనేది అందుకే అక్కడ హోల్డ్ చేసి క్లైమాక్స్లో చెప్పాడు గౌతమ్. అది
అందుకే ట్విస్ట్ ఇచ్చాడు హీరోయిన్కి.
మురుగన్ క్యారెక్టర్ని మురుగన్ క్యారెక్టర్ని చాలా మంది లవ్ చేస్తారు. ఆ యాటిట్యూడ్, ఆ బిహేవియర్, ఆ పెర్ఫార్మెన్స్.
ఎందుకు చెప్పనా మీకు, ప్రపంచం అంతా శాడిస్టులు ఉన్నారు, అందుకని శాడిస్టిక్ క్యారెక్టర్ బాగా నచ్చింది. మంచిగా ఎవరిని ఉంటే నచ్చదు చూసారు, శాడిస్టులు అంటే బాగా నచ్చుతుంది. అది
చివరిని చంపడం కూడా అలాగే చంపారు కదా ఆ క్యారెక్టర్ని.
అది కాదు, ఇంకో ఇంకో
అదే అంటున్నా,
ఇంకోటి ఏంటంటే మనకి నెగటివ్ హీరోస్ ఈ మధ్య కేజీఎఫ్ కానీ పుష్ప కానీ నెగటివ్ హీరోస్ కి ఫ్యాన్స్ చేస్తున్నారు ఎలివేషన్స్ కి వాటికి. ఇక్కడ వచ్చేసేసి చాలా మంచివాడు with with a grand vision, మంచి చేద్దాం ప్రపంచానికి, దేశ ప్రపంచాన్ని కాపాడదాం, ఒక ట్రైబ్ ని కాపాడదాం, వెరీ ఐడియలిస్టిక్ క్యారెక్టర్.
ఆబ్వియస్
సో ఆ లెన్స్ తో ఇది చూస్తే జనాలు they will be little mismatch అన్నట్టు.
అదే అంటున్నాను సార్. ఇప్పుడు కొంచెం డిసప్పాయింట్ అవ్వడానికి ఆడియన్స్ టీజర్ ట్రైలర్ క్రియేట్ చేసిన ఎక్స్పెక్టేషన్ తప్ప, లేదంటే I mean వాళ్ళు ఇప్పుడు మనం ఒకటి మేము మేము ఒకటి అనుకుని సినిమా తీస్తే వాళ్ళు ఇంకోటి ఊహించుకుని లోపలికి వచ్చారా ఏం? ఇప్పుడు చాలా మంది కొంతమంది ఈ టైం పాస్ ఈ ఊరినే కెమెరా పెట్టారు కదా అని మాట్లాడేవాళ్ళు, లేకపోతే ఇన్స్టాగ్రామ్లో చెప్పేవాళ్ళు I mean ఇట్లా ఫ్లాట్గా ఉంది అట్లా ఏంటి అంటే నీ ఉద్దేశంలో ఫ్లాట్ అంటే ఏంటి అంటే ఇప్పుడు ప్రతి వాళ్ళు ఇంటర్వెల్లో ఒక వంద మంది చంపాలి, లేకపోతే సెకండ్ హాఫ్ మిడ్లోనో క్లైమాక్స్లో ఒక వంద మంది. ఒకటి ఒకటి విన్నా నేను వెరైటీ, నాగవంశీకి పెద్ద పెద్ద భారీ క్లైమాక్స్ అంటే నచ్చవనుకుంటా, అందుకని క్లైమాక్స్ దగ్గరకు వచ్చింది. అసలు అంటే వంద మందిని నరికితేనే క్లైమాక్స్, ఒక యాభై మందిని నరికితేనే భారీ క్లైమాక్స్ అంటే నా అర్థం.
భారీ క్లైమాక్స్.
ఇప్పుడు డాకు మహారాజ్లో కూడా అప్పుడు అదే కంప్లైంట్, దానికే కంపేర్ చేసుకున్నాడు కదా హాస్పిటల్ ఎండింగ్ ఏంటని.
Hospital ending.
ఆయన్ని పొడిచి చచ్చి ఉండి పడి పడున్నారు. ఇప్పుడు ఆయన బాబీ డియోల్కి ఫోన్ చేసి రారా చూసుకుందాం ఒక ఎంటీ గ్రౌండ్లో అని, ఆయన వెనకలో యాభై మంది ఈయన వెనకలో యాభై మంది కొట్టుకుంటే బాగా తీసినట్ట క్లైమాక్స్.
విజయ్ గారు
అలా తీస్తేనేమో
యాక్చువల్గా అలా పొడిస్తే కూడా హీరో అందరినీ కొట్టేసేసి హిట్ అయిన సినిమాలు ఉన్నాయి.
అప్పటికి లేచారు, అప్పటికి లేచి కొట్టారు, అప్పటికి లేచి కొట్టారు బాలకృష్ణ గారు కాబట్టి. ఇక ఇప్పుడు ఇంక సినిమా రియలిస్టిక్గా వెళ్తే ఫ్లాట్గా ఉంది, రియలిస్టిక్గా ఉంది, ఇక్కడ కమర్షియల్ హై లేదు అంటున్నారు దీనికి. అక్కడేమో కమర్షియల్ చేసి పెట్టి కొంచెం క్లైమాక్స్ కొంచెం రియలిస్టిక్గా తీస్తేనేమో ఇంకా భారీగా తింటారు. ఎలా ఒక్కొక్కటికి ఒక్కొక్క రిక్వైర్మెంట్ ఉన్నప్పుడు ఈ
వంశీ గారు
Okay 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 film is doing well no.
Film is doing well కాదు boss. It's it's two and half years pain ఇద్దరిది.
Vijay గారు
సార్ నేను I been making other films also. ఆయన వెయిట్ చేస్తున్నారు, ఆయన అన్నట్టు ఇంత గడ్డ పెంచుకుని గుండు మీద వెయిట్ చేస్తున్నారు ఆయన two and half years. Gautam almost two thousand ఎయిటీన్లో జెర్సీ స్క్రిప్ట్ రాసిన తను రాసిన ఫ్రెష్ స్క్రిప్ట్ ఇదే. అంత ఎఫర్ట్ పెట్టి వాళ్ళు తీసుకున్న తర్వాత నువ్వు సింపుల్గా కైండ్. ఇప్పుడు మీరు అందరు రివ్యూస్ రాశారు, ఈ జనరల్ ఆడియన్స్ గురించి కాదు ఇది, ఓన్లీ టైంపాస్కి యూట్యూబ్ని ఇన్స్టాగ్రామ్ని వాడుకున్న వాళ్ళ గురించి చెప్తున్నా. మీరందరూ కూడా రివ్యూస్ రాశారు, ఈ పాయింట్స్ బాగున్నాయి, ఈ పాయింట్స్ బాగున్నాయి, ఈ పాయింట్స్ బాగున్నాయి, ఇట్లా కొంచెం తగ్గింది, ఇట్లా కొంచెం తగ్గింది, ఓకే. ఒక జెన్యున్ I mean media పర్సన్గా that's your job, we accept that. నిజంగానే సరే కొన్ని యాంగిల్స్లో ఉన్నాయి. ఏముంది సినిమాలో? రెట్రోలో ఉంది, ఛత్రపతిలో ఉంది, ఏంటి రెట్రోకి దీనికి ఏంటి సంబంధం?
అంటే సి నేను I'm not trying to justify them. ఇప్పుడు మేము రివ్యూవర్స్ కాబట్టి we have to be do our job properly కాబట్టి పాయింట్అవుట్ చేస్తాం. జనాలకి వాళ్ళకంత ఇది ఉండదు కదా.
కరెక్టే గురు, ఆడియన్స్ ఇప్పుడు ఆడియన్స్ ఉన్నారు అనుకో, నా ఫ్రెండ్స్ ఉన్నారు, చాలా మంది ఫోన్ చేశారు, ఇక్కడ తగ్గిందిరా, ఇలా ఉందిరా, ఇలా చెప్తారు. ఓకే, ఇదేంటి ఒపీనియన్ చెప్పడం. చాలా మంది జనరల్ ఆడియన్స్ కూడా ఒపీనియన్ చెప్తారు. రివ్యూ ఆఫ్ కింగ్డమ్ అని చెప్పడం ఏంటి బస్సు అది? ఇన్స్టాగ్రామ్ రివ్యూ ఆఫ్ కింగ్డమ్, నీకు రివ్యూ,
ప్లస్ దానికి వ్యూస్ ఉంటాయి, అది that is the saddest part.
that's the saddest part is that నీకు రివ్యూ అని అంటున్నావు. How how is that justified? ఇప్పుడు you guys come from reputed backdrops, ఎందుకంటే ఈ వెబ్సైట్ ఈ వెబ్సైట్ ఈ వెబ్సైట్ ఈ ఆల్ these years నుంచి డెవలప్ చేసింది అనుకుందాం పోనీ. సరే, అప్పుడు మీరు ఒక రివ్యూ ఇచ్చినా నేను ప్రొడ్యూసర్గా మీద ఫైట్ చేస్తాను, ఫేస్ ఉంది, ఎందుకంటే తప్పు ఏంటి తప్పు అని నేను ఫైట్ చేస్తాను చాలా చోట్ల చేసినట్టు. అసలు ఇదేంటి బస్ ఇది, ఈ అరాచకం ఏంటి అసలు? ఇది నీ ఇష్టమా? ఇంకా మైక్ ఉంది కదా చేతిలో అని, ఫోన్ ఉంది కదా చేతిలో అని, అది
ఇంకోటి
విజయ్ గారు ఇప్పుడు విజయ్ గారు
వినటానికి పెయిన్ఫుల్గా ఉంటుంది కదా, అది ప్రాబ్లం.
Okay let's let's move on to more positive things.
ఖుషి పాటలు Extraordinary songs, మంచి కలర్ఫుల్ పిక్చరైజేషన్, మంచి డైరెక్టర్, ఒక కాంబినేషన్ తోటి ఒక అంచనాలతో వచ్చిన సినిమా. ఫ్యామిలీ స్టార్ అంతకుముందు మీ మంచి పెద్ద బ్లాక్ బస్టర్ కాంబినేషను, పెద్ద బ్యానరు, మంచి పబ్లిసిటీతో వచ్చిన సినిమా. ఇది దీని గురించి తెలిసిందే. ఈ మూడు కలిపి ఇప్పుడు మీకు ఒక బేసిక్గా ఒక సినిమా కానీ స్క్రిప్ట్ కానీ బ్యానర్ కానీ సెలక్షన్ మీద ఏమైనా ఒక రకమైనటువంటి ఒక లెసన్ కానీ లేకపోతే ఒక ఐడియాని కానీ ఒక గ్రిప్ కానీ ఇచ్చేయా?
అంటే నచ్చిన వాళ్ళతో పనిచేయడము, నచ్చిన స్క్రిప్ట్లు చేయడము. నాకు కింగ్డమ్ ఒప్పుకున్నప్పుడు గౌతము అని వీళ్ళంతా ఈ టీంతో వర్క్ చేయాలని నాకు ఉండే. ఈ సినిమా ఇదే సినిమా తీస్తున్నామని నాకు తెలుసు. And we were all very satisfied with the film. Till today I'm very happy happy with the film. I would have loved outright discussion లేకుండా బ్లాక్ బస్టర్ రా సినిమా అనే అనే ప్రేమ ఆడియన్స్ అంత ఎంజాయ్ చేసిన అనేది నాకు ఎనీ యాక్టర్ ఎనీ టెక్నీషియన్కి we would all enjoy that. But I'm super happy with whatever response it is getting. I'm super happy that జనాలు ఇంత ఇన్ని ఎంతమంది ఇప్పుడు థర్టీ నైన్ క్రోర్స్ కలెక్షన్ అంటే ఎంతమంది వచ్చి సినిమా చూశారు, ఈరోజు ఎంత బాగా చేస్తుందంటే.